Hi hello, welcome to jwalaamaleni Trendy shopy. This is Manjula. ఇవాళ వన్ గ్రామ్ గోల్డ్ బుట్టలు అండి. ఇవి వచ్చేసి పింక్ స్టోన్ వచ్చేసి డబుల్ స్టెప్ బుట్టలు ఉన్నాయి. ఇట్లా పట్టుకో, ఇట్లా. ప్రైస్ వచ్చేసి టూ ఎయిటీ రూపీస్. ఇవి వచ్చేసి నల్ల పూసల బుట్టలు, పైన గోల్డ్ చుంకా వచ్చింది, కింద వచ్చేసి నల్ల పూసల బుట్టలు వేలాడుతున్నాయి. Price two forty rupees. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉంటాయండి, డిజైన్ బట్టి కాస్ట్ మారుతూ ఉంటాయి. ఇవి వచ్చి గ్రీన్ స్టోన్తో కమ్మ వచ్చింది, మూడు స్టెప్పులు బుట్టలు వచ్చాయి, వన్ ఎయిటీ రూపీస్. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని నా నెంబర్ సెండ్ చేయండి. ఈ నల్ల పూసల బుట్టలు ఐదు జతలు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చాయి గోల్డ్ బుట్టలు. Price two hundred rupees. ఇవి వచ్చేసి ఓన్లీ పింక్ పైన స్టోన్, కింద కూడా పింక్ స్టోనే వచ్చింది, వన్ ఫిఫ్టీ రూపీస్. ప్రైస్ లేని పక్కన పెట్టి మళ్ళీ రాద్దాం. ఇవి వచ్చేసి పింక్ స్టోను అండ్ బుట్టలు వచ్చాయి, బుట్టకమ్మ మోడలు. ప్రైస్ వచ్చి వన్ ఫిఫ్టీ రూపీస్. ఇది వచ్చి త్రీ స్టెప్స్ బుట్ట వచ్చింది, పైన పింక్ స్టోన్ వచ్చింది, వన్ నైంటీ రూపీస్. నచ్చింది స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ సెండ్ చేయండి, అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. ఇవి వచ్చేసి పింక్ స్టోను రెండు స్టెప్ బుట్టలు, వన్ ఎయిటీ రూపీస్. ఇది ఒక మోడల్, గ్రీన్ అండ్ పింక్ స్టోన్తో వచ్చింది, కింద బుట్ట వచ్చింది, వన్ సిక్స్టీ రూపీస్. ఇది వచ్చి గ్రీన్ స్టోన్ పైన ఉంది, కింద బుట్టకు వచ్చేసి పింక్ స్టోన్ ఇచ్చున్నారు, టూ ఫిఫ్టీ రూపీస్. ఇవి వచ్చేసి గోల్డ్ జుమ్కీస్ బుట్టలో, ఏం స్టోన్స్ ఏం లేవు, వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ తోటే కమ్మలు భలే క్యూట్గా ఉన్నాయండి, two steps, one sixty rupees. ఇవి వచ్చేసి పింక్ పైన కింద గ్రీన్ స్టోన్ వేలాడుతుంది, మధ్యలో గోల్డ్ బుట్టలు. ప్రైస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇవి వచ్చేసి త్రీ స్టెప్ బుట్టలు, పైన వచ్చి పింక్ స్టోన్ వచ్చింది. One eighty rupees. నచ్చింది కామెంట్ రూపంలో ఎలా ఉన్నాయి డిజైన్స్ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి నా నెంబర్ పెడితే నేను అవైలబిలిటీ చెక్ చేసి చెప్తాను. One sixty rupees. And last one models చాలా బాగున్నాయి. One one fifty rupees. That's.